సిజేఏసి పంతం, మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi జాతీయ అధ్యక్షులుగా మీ ముందుకి మాట్లాడటానికి ఈ వీడియో ద్వారా వచ్చాను. ఆల్రెడీ మీరు తమ్మునేల్లో చూశారు, పాస్టర్ ఘరానా మోసం అనే ఒక పెద్ద టైటిల్ పెట్టి తమ్నేల్ పెట్టి క్రైస్తవులను, పాస్టర్లను తప్పుడు తప్పులు చేసేవారుగా, నేరస్తులుగా చిత్రీకరించే కుట్ర ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ అని ఇలాంటి మతోన్మాద సంస్థలు తెరచాటు నుండి కుట్ర చేశాయి. దానిలో భాగంగానే ఈ వీడియోని మాట్లాడటానికి ముందుకు వచ్చాను. కాబట్టి మీ వంతుగా ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడాలని కూడా నేను ప్రభు పేరట కోరుతున్నాను. ఒకసారి ఏం జరిగిందో ఆ వీడియోని మనం చూద్దాం.
మంచిర్యాల జిల్లా చర్చి నిర్వాహకులపై కాశీపేట పోలీసులు కేసు నమోదు చేశారు. సోమగూడెం కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ షారోపై కేసు ఫైల్ చేశారు. నిలోఫర్ ఆసుపత్రిలో కిడ్నీ సమస్యకు చికిత్స పొందుతున్న ఏడేళ్ల బాలికకు వ్యాధి నయం చేస్తామని నమ్మించారు. దీంతో బాలికను హైదరాబాద్ లోని కల్వరి చర్చ్ మిరాకిల్ హీలింగ్ షోకు బాలిక తల్లి తీసుకువచ్చింది. ఈ క్రమంలో బాలికను బలవంతంగా నడిపించారని తల్లి చెబుతోంది. వీడియోను సోషల్ మీడియాలో చర్చ్ నిర్వాహకులు అప్లోడ్ చేశారు. దీంతో లీగల్ కమ్ ప్రొబేషన్ అధికారి ఆర్ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
శ్రీనివాస్ గారు అని చెప్పేసి legal cum probation officer, district child protection unit నుంచి వెళ్ళి పాస్టర్ పాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య శరణ్లపై వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు దీన్ని నమ్మి చాలా మంది ప్రజలు ఆ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే వాళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కోసం జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. పదిహేను రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళు కూతురు తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి ఈ కల్వరి చర్చి ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ సంప్రదించి హైదరాబాద్ లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సిఆర్ ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్ కేసు తీసుకొని.
మీరందరూ విన్నారు కదండి. జాగ్రత్తగా ఈ వీడియోలో ఉన్న మాటలను నేను పోస్ట్ మార్టం చేస్తూ ఉంటాను, ఒకసారి గమనించండి. మొదటగా దీనికంటే ముందు ఒక విషయాన్ని నేను చెప్పాలి. దైవజనులు తెలంగాణ రాష్ట్రంలో బెల్లంపల్లి ప్రాంతంలో కల్వరి ప్రత్యక్షత మినిస్ట్రీ స్థాపించి దేవుని కృపతో సేవ చేస్తున్న పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, సిస్టర్ షారోన్ గారుల మీద గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం ఇదే సోమగూడెం ప్రాంతంలో కొంతమంది మతోన్మాదులు అక్రమమైన ఫిర్యాదు చేసి వక్రమమైన రీతిలో వారి మీద కేసు నమోదు చేశారు. ఆల్రెడీ ఆ కేసుని కొట్టివేయడం జరిగింది. ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మోసపూరితంగా చేశారు, వారి వెనకుండి నడిపించింది మతోన్మాద శక్తులని అర్థమైంది. ఎలాంటి ఆధారాలు లేకుండా నిర్దోషులుగా కల్వరి మినిస్ట్రీస్ అలాగే పాస్టర్ ప్రవీణ్, సిస్టర్ షారోన్ గారు బయటకు రావడం జరిగింది. తిరిగి మరలా కొన్ని సంవత్సరాలకి అదే మంచిర్యాల జిల్లాలో సోమగూడెం కల్వరి చర్చి మీద మంచిర్యాల జిల్లా కాశీపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఒకసారి జాగ్రత్తగా మనం గమనిద్దాం. ఎవరైతే ఈ న్యూస్ చదివారో రాజు న్యూస్ తెలుగు అని, అందులో ఉన్న సహోదరి మాట్లాడుతూ నీలోఫర్ హాస్పిటల్లో ఒక పేషెంట్ ఉన్నారు, కిడ్నీతో బాధపడుతున్నారు. తిరిగి హైదరాబాద్లో మిరాకిల్ షోకి వాళ్ళ అమ్మగారు తీసుకువెళ్ళారు. అక్కడ ఏడేళ్ల బాలిక అవడం వలన అలా తీసుకువెళ్ళకూడదనే రీతిలో మరి legal cum probation officer R Srinivas గారు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఎలా ఉందంటే ఉద్యోగం ఒక చోట చేస్తూ జీతం మరొక చోట తీసుకున్నట్లు ఉంది. జరిగిన ఇన్సిడెంట్ ఏమో హైదరాబాదు నీలాఫర్ హాస్పిటల్ అలాగే రామోజీ ఫిలిం సిటీ సమీపంలో కల్వరి ప్రత్యక్షత మినిస్ట్రీస్ చర్చిలో జరిగింది వీరి కథనం ప్రకారం. కానీ కేసు నమోదైంది మాత్రం తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా కాశీపేట పోలీస్ స్టేషన్లో. ఇది ఎలా సాధ్యం? ఎస్ఐ గారి మాటల్లోనే మనం విన్నాం. ఇప్పుడు వీరు చెప్పినట్లు, న్యూస్ రీడర్ చెప్పినట్లు కాశీపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందంట మంచిర్యాల జిల్లాలో.
జరిగిన సంఘటన ఏమో హైదరాబాద్లో జరిగింది. రామోజీ ఫిలిం సిటీ సమీపంలో ఉండే కల్వరి ప్రత్యక్షత చర్చిలో ప్రాంగణంలో జరిగింది. కేసు ఏమో మంచిర్యాల జిల్లా కాశీపేట పోలీస్ స్టేషన్లో పెట్టారని న్యూస్ రీడర్ చెప్పారు. ఇది ఎలా సాధ్యమండి? నేను అడుగుతున్న legal cum probation officer Shri R Srinivasarao గారు, ఒక సమస్య ఉదాహరణ ఒక చోట జరిగితే మీరు ఎలా కేసు నమోదు అక్కడ కంప్లైంట్ చేస్తారు? దీని మీద మాకు ఆ ఆఫీసర్ మీదే అనుమానం వస్తుంది. ఈ ఆఫీసర్ వెనక ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాదులు ఉన్నారు. ఈ మతోన్మాదుల ప్రమేయంతోనే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. మరలా ఈ న్యూస్ రీడర్ చెప్తూ, అలాగే సంబంధిత పోలీస్ అధికారి వారు చెబుతూ, నీలోఫర్ హాస్పిటల్ నుండి సంబంధిత కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఆ చిన్న బిడ్డను తల్లే తీసుకుని వచ్చిందని వాళ్ళే చెప్తారు. ఇంకా మోసం చేసేది ఏంటండి? పాస్టర్ ప్రవీణ్ గారు కానీ, సిస్టర్ షారోన్ గారు కానీ, లేదా కల్వరి ప్రత్యక్షత మినిస్ట్రీలో ఉన్నవారు కానీ, అమ్మ హాస్పిటల్లో ఉన్న ఆ ఏడేళ్ల సహోదరి, అమ్మ ఏడేళ్ల సహో చిన్న బిడ్డతో హాస్పిటల్లో ఉన్న తల్లి, మీరు రండి మా దగ్గరికి, మేము మీకు స్వస్థతనిస్తాం, మిమ్మల్ని స్వస్థతపరిచినందుకు మాకు లక్ష రూపాయలు ఇవ్వండి, కోటి రూపాయలు ఇవ్వండి అని ఏమన్నా పిలిచారా? పోనీ అలా అని ఏమన్నా ప్రేరేపించారా? పోనీ అలాగేమన్నా చెప్పారా? లేదు కదా. ఆ తల్లికి అర్థమైంది హాస్పిటల్లో ఆ చిన్న బిడ్డకి స్వస్థత రావట్లా, ట్యాబ్లెట్లు లేదా మెడిసిను లేదంటే వైద్యం చేయించారు, ఆ చిన్న బిడ్డ ఇంకా కోలుకోలేదు. కానీ తన తల్లిగారికి యేసు ప్రభు అంటే విశ్వాసం. యేసు ప్రభు మీద ఉన్న విశ్వాసంతో బెల్లంపల్లి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, షారోన్ సిస్టర్ గారు వారు చేసే ప్రార్థనలను బట్టి, దేవుడు జరిగించిన కొన్ని అద్భుతమైన కార్యాలను బట్టి అవి చూసి ఆమెంతటా ఆమె విశ్వాసంతో స్పందించి ఆమె నమ్మిన దేవుని వద్దకు, ఆ దేవుని పరిచయం చేసి ఆ దేవుని ప్రకటించే దైవజనుల వద్దకు ఆమె స్వచ్ఛందంగా వచ్చింది. వచ్చినప్పుడు వారిని ఆ పాపను హీల్ చేశారు. ఆ తల్లి చేతే మాట్లాడించండి. ఇప్పుడు ఆ పిల్ల ఆ పాపకి ఏమన్నా నష్టం జరిగిందా? పోనీ ఆ తల్లికి ఏమన్నా నష్టం జరిగిందా? పోనీ ఆ పాప ఏమన్నా ప్రాణాలు కోల్పోయిందా? పోనీ ఆ తల్లి గారు ఏమన్నా మానసికంగా మరి మెంటల్గా ఇబ్బంది గురైందా? లేదు కదా. ఆమె స్వచ్ఛందంగా వచ్చింది, ఉచితంగా ప్రార్థన చేశారు, ఉచితంగా స్వస్థతనిచ్చారు. దాదాపు వేల మంది వచ్చారు, వంద మంది వచ్చారు, వంద మందిలో ఈమె ఒకతే, ఈ చిన్న బిడ్డ ఒకతే. మరి అక్కడ నడిపించారు కదా.
అక్కడ హాస్పిటల్లో డాక్టర్లు నడిపించలేనివి వారు అక్కడ నడిపించారు కదా, చిన్న బిడ్డ కూడా నడిచింది కదా, ఆ తల్లిగారు కూడా సంతోషించింది కదా. ఎలా దీనిని క్రైమ్గా మీరు చూస్తారు? ఇది ఖచ్చితంగా భారత రాజ్యాంగం మీద జరుగుతున్న దాడి. దీనిని Christian Joint Action Committee C J C తీవ్రంగా ఖండిస్తుంది. మేము ఖచ్చితంగా ఆర్ శ్రీనివాసరావు అనే అధికారి మీద లీగల్గా జాతీయ మానవ హక్కులకి కంప్లైంట్ చేస్తాం. అట్ the same time మరి తెలంగాణ రాష్ట్ర మైనార్టీస్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తాం. భారత రాజ్యాంగం ద్వారా మాకు లభించిన హక్కులను, భారతదేశ ప్రజలకు అన్ని మతాలకు సంబంధించి లభించిన హక్కులను ఎలా ఆర్ శ్రీనివాసరావు గారు అనే అధికారి కాలు రాస్తారు? ఏ విధంగా పోలీసు వారు ఆ ఫిర్యాదును తీసుకొని వారి యొక్క జ్యుడిషిక్షన్లో లేకపోయినా కంప్లైంట్ తీసుకుని ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేస్తారు? విచారణ చేయాలి కదా. ఏమండి, ఇది ఖచ్చితంగా భారత రాజ్యాంగం మీద దాడే, క్రైస్తవులమైన పాస్టర్లమైన మా విశ్వాసాల మీద, మా మనోభావాల మీద దాడి చేస్తున్నారు ఈ మతోన్మాదులు. ఈ మతోన్మాదులు కొమ్ముగాసి ఆర్ శ్రీనివాసరావు గారు లాంటి అధికారులు. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. చక్కగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అన్ని మతాలకు సంబంధించి, అన్ని కులాలకు సంబంధించి, అన్ని ప్రాంతాలకు సంబంధించిన పార్టీ. మరి ఇలాంటి ఉన్నతమైన భావాలతో మరి తన యొక్క పదవిని వినియోగిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఉన్న కాలంలోనే ఇలాంటి దుర్మార్గపు కొంతమంది మతోన్మాదుల ప్రభో ప్రలోభాలకు గురయ్యి తప్పుడు ఫిర్యాదులు చేసి తప్పుడు కేసులు పెడుతూ ఉంటే చూస్తూ ఊరుకోం. చట్టాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి కాళ్ళు మొక్కుతాం, చట్టాన్ని అతిక్రమించే వాళ్ళకి కాళ్ళు పట్టుకుంటాం. ఇది Christian Joint Action Committee C J C నినాదం. భయపడే ఉండదు. వస్తాం వాడికి ఎలా కేసు కడతారు? బాధితురాలు ఆ చిన్న బిడ్డ తల్లిగారు ఏమైనా ఫిర్యాదు చేసిందా? పోనీ ఆ చిన్న బిడ్డకి ఏమైనా అయిందా? ఎవరు ఫిర్యాదు చేయాలి? ఓకే, ఏడు సంవత్సరాల పిల్లలు కాబట్టి మీరు కంప్లైంట్ చేస్తారా? విచారణ చేయరా? ఆర్ శ్రీనివాసరావు గారిని అడుగుతున్నాను. పోనీ పోలీసు వారు ఏమైనా విచారణ చేశారా? ఏమిటి దుర్మార్గం? ఏమిటి అరాచకం? ఏమిటి చట్ట వ్యతిరేకమైన మరి అధికార దుర్వినియోగం? ఖచ్చితంగా ఈ విషయమే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం అంతే. ఎంతో దుర్మార్గం చూడండి. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి అయింది, రేపు మీకు అవుతుంది, ఇంకొకరికి అవుతుంది. ఇలా తప్పుడు కేసు కేసులు అక్రమ కేసులు బనాయించి మన విశ్వాసం మీద దాడి చేయటం, మన మనోభావాల మీద దాడి చేయటం, మనల్ని మానసికంగా కృంగ కృంగదీయటం, మనల్ని భయభ్రాంతులకు గురి చేసే కుట్ర జరుగుతుంది. వీటిని చూసి క్రైస్తవులు ఎప్పుడు కూడా పిరికి పందలకు వెనక పారిపోరు, వెనక జారిపోరు. క్రైస్తవం అంటేనే రోషం కలిగింది, సేవ అంటేనే చావు.
ఈ విషయమై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఇలాంటి తప్పుడు ఫిర్యాదులు, అక్రమ కేసులు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద కడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం. అలాంటి వారికి మీ ప్రభుత్వం తరఫున బుద్ధి చెప్పాలి. మా ఇష్టం అండి, ఆమె తెచ్చుకుంది, మేము హీల్ చేస్తాం, నువ్వెవరు కాదంటానికి. నా దేవుడు బైబిల్లో ఉంది, నా నా మత గ్రంథంలో ఉంది, నేను హీల్ చేస్తా, చనిపోయిన బ్రతికిస్తా, తీసుకొనిరా. మా మా విశ్వాసం, మీరెవరు కాదంటానికి మీకేం హక్కు ఉంది? స్వస్థతలు చేస్తాం, కుంటోళ్ళని, గుడ్డోళ్ళని, మోగోళ్ళని, చెవిటోళ్ళని నడిపిస్తాం, మాట్లాడిస్తాం, చూపిస్తాం. అది మా దేవుడు మా ద్వారా ఆయన చిత్తమైనప్పుడు చేస్తాడు. దానిని నమ్మిన వాళ్ళు విశ్వాసంతో వస్తారు. ఆ తల్లి విశ్వాసాన్ని కాదంటానికి మీరెవరు? విశ్వాసంతో ప్రార్థనలు చేయకూడదని చెప్పడానికి మీరెవరు? మేము నమ్మిన దే దేవుని గ్రంథంలో ఉన్న వాక్యానుసారమైన కార్యాలు చేయకుండా ఉండొద్దు, ఉండకుండా అడ్డుకోవడానికి మీరెవరు? మీకే హక్కు ఉంది? ఇది కేవలం మతోన్మాద దుశ్చర్యలే, దు దుశ్చర్యలే. అక్కడ మరి చాలామంది వచ్చారు కదా, మరి చాలామందిని విచారణ చేశారా? వారికి జరుగుతున్న కార్యాలు డూప్లికేట్ ఒరిజినల్ అని విచారణ చేశారా? ఇప్పుడు ఎవరు దొంగలు, ఎవరు తప్పుడు కేసులు పెట్టింది, ఎవరు తప్పుడు కంప్లైంట్ ఇచ్చింది? అక్కడ రియల్గా జరిగిన కార్యాలు. ఆ పాపకు స్వస్థత వచ్చింది, ఆ పాప నడిచింది, ఆ పాప తల్లి ఆనందంగా ఉంది. ఆ పాప తల్లిని కూడా మీరు మానసికంగా వేధించడానికి కొంతమంది కుట్ర చేస్తున్నారు. మేము చూస్తూ ఊరుకోం, చట్టంతోనే రాజ్యాంగంతో బుద్ధి చెబుతాం, అవసరమైతే గౌరవ సుప్రీంకోర్టు తలుపులు తడతాం. ఇదేమిటి అంటే ఇప్పుడు వాళ్ళు స్వస్థతలు చేయకూడదనా, అద్భుతాలు చేయకూడదనా? చేస్తారు, స్వస్థతలు చేస్తారు, అదే రీతిగా వాక్యానుసారంగా ఉన్నవన్నీ చేస్తారు. మీరు చెప్పినంత మాత్రాన చేతులు కట్టుకొని కూర్చోరు. అది మా విశ్వాసం. భారత రాజ్యాంగం ద్వారా మాకు లభించిన హక్కు. Article fourteen, sixteen, nineteen, twenty one, article twenty five, twenty six, twenty seven, twenty eight, article three hundred A, ఇవన్నీ మాకు కల్పించిన హక్కులు. దీనిని ఎవరు కాల రాయాలని చూసినా వాళ్ళ కాలర్ పట్టుకొని లాక్కొస్తామని కూడా Christian Joint Action Committee C J A C ద్వారా హెచ్చరిస్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే మతోన్మాదులారా, మీ దేవుడి గురించి చెప్పుకోండి, మీ గ్రంథాల గురించి చెప్పండి, మీ దేవి దేవతల గొప్పతనం గురించి చెప్పండి, లేదా మీ దేవుళ్ళు మీ దేవి దేవతలు స్వస్థతలు ఇస్తారు, బాగు చేస్తారు, రండి బాబు అని పిలవండి. ఎవరు దేశాన్ని దోచుకుంటుంది? ఎవరు అమాయకమైన హైందవ సహోదరి సహోదరులను దోచుకుంటుంది? దొంగలు మీరు కదా, మీరు కదా. అన్ని నిలువు దోపిడి అంటారు, ప్రతిదీ దోచుకుంటున్నారు కదా. మరి నిజమైన దోపిడీదారులు మీరు. ఈ B J P, R S S, Bajrang Dal, V H P అనే ఈ మతోన్మాదులు నిజంగా గనక హైందవుల మీద ప్రేమ ఉంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి. ఈ భారతదేశంలో ఉన్న హైందవులందరికీ ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి. ప్రతి హైందవ కుటుంబానికి ఐదు ఎకరాలు పొలం ఇవ్వండి ఉచితంగా. ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు ఉచితంగా మీరు పెళ్లిళ్ళు చేయండి, మీరు కట్న కానుకలు ఇచ్చి. ప్రతి హైందవ కుటుంబానికి వాళ్ళ పిల్లలకు ఆసరాగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయని కొన్ని ప్రతి హైందవ కుటుంబానికి ఇల్లులు కట్టించండి. చేస్తారా మీరు? హైందవ ముసుగులో మీరున్న దేశద్రోహులు మీరు. నిజమైన హైందవులు ఈ దేశానికి భక్తులు. హైందవులను అడ్డం పెట్టుకొని అల్పము స్వల్పమైన కులస్తులు ఈ దేశాన్ని ఏలుతూ నాశనం చేస్తున్నారు. వీరు మన దేశస్తులు కాదు, వీళ్ళు పరాయి దేశం నుండి వలస వచ్చిన మన దేశ వచ్చి మన దేశస్తుల్ని దోచుకుంటున్నారు, నాశనం చేస్తున్నారు వీళ్ళు. నిజమైన హైందవులందరినీ అడ్డం పెట్టుకొని ఒక్కళ్ళు కూడా మేలు చేయకుండా ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ కొంతమంది కుహాన బ్యాచ్ వెనకజేరి పాస్టర్ ప్రవీణ్ గారు, షారోన్ సిస్టర్ గారిపై, వారి మినిస్ట్రీపై కుట్ర చేస్తున్నారు. దీనికి వెనక్కి తగ్గేది లేదు. అవే హీలింగ్స్ చేస్తారు వాళ్ళు, అవే స్వస్థతలు చేస్తారు, అవే పేరు పెట్టి పిలుస్తారు. వచ్చిన వాళ్ళు వస్తారు, దేవుడు చిత్తమైన వాళ్ళకి జరుగుతుంది, లేకపోతే వెళ్తుంది. దీన్ని బట్టి వెనక్కి లాపేది ఏమి ఉండదు. చేస్తాం, ఎవరు వస్తారో రండి, ఎవరు వస్తారో రండి. ఇది తీవ్రంగా మా మనోభావాల మీద దాడి చేసినట్లే, రాజ్యాంగం మీద దాడి చేసినట్లే, క్రైస్తవుల హక్కుల మీద దాడి చేసి మా హక్కులను కాలరాసి హత్య చేసినట్లే. ఖచ్చితంగా ఈ కేసును వెనక్కి తీసుకోవాలి, లేదా ఆర్ శ్రీనివాసరావు గారి మీద చట్టపరంగా ముందుకు వెళ్తాం. జాతీయ మానవ హక్కుల కమిషన్లో కేసు వేస్తాం. అలాగే తెలంగాణ రాష్ట్ర మైనార్టీస్ కమిషన్లో హాస్పిటల్ ఫర్ హాస్పిటల్ హైదరాబాదు జరిగిన హీలింగ్ ఏమో హైదరాబాద్లో వారికి ఉన్న రెండవ చర్చి, మేబీ అది రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉండేది, ఆ చర్చిలో జరిగింది. కానీ కేసు ఏమో మంచిర్యాల జిల్లా కాశీపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందండి. ఏమిటండి ఇది? అంటే మీ ఇష్టమా? విచారణ చేసే పని ఉండదా? ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి? తల్లిగారే కదా. ఆ తల్లి చెబుతుంది, తల్లి ప్రమేయం లేకుండా మీరు ఎట్లా ఆమె దగ్గర విట్నెస్గా స్టేట్మెంట్ తీసుకోకుండా కేసు నమోదు చేస్తారు? పోనీ ప్ర బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, షారోన్ సిస్టర్ గారు లేదా కల్వరి ప్రత్యక్షత మినిస్ట్రీ వారు ఏమైనా పిలిచారా? స్వచ్ఛందంగా వస్తారు, వారు అభిష్టం వస్తారు. ఎవరు ప్రమేయం లేకుండా, ఎవరు ప్రోద్బలం లేకుండా, ఎవరు బలవంతం లేకుండా వస్తారండి. ఆడికి వచ్చినప్పుడు ఆడ జరిగే పనులు ఉచితంగా, ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాలా, నేను మీకు స్వస్థత ఇస్తాను, ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి, ఆడ రాయించుకోండి అని చెప్పలా. మా విశ్వాసం మా దేవుడి మీద, నిజమైన దేవుడు యేసు కాబట్టి, ఆ నిజమైన దేవుడు యేసులో శక్తి ఉంది కాబట్టి ప్రార్థనలు గడిపి ఆ శక్తిని పొందుకున్నారు కాబట్టి అంత దమ్ము ధైర్యం గుండె కలిగిన వారుగా పిలుస్తున్నారు, రండి స్వస్థతలు నా దేవుడు చేస్తాడు ఆయన చిత్తమైనప్పుడు అని అందరూ వస్తున్నారు. అందరికీ దేవుడు కార్యాలు జరుగుతున్నాయి.
దీన్ని అడ్డుకోవడానికి ఈ మతోన్మాదులు బిజినెస్ బిజినెస్ తగ్గిపోతుందని, పీఠాలు కూలిపోతున్నాయని, మఠాలు ఖాళీ అవుతున్నాయని, దీని వెనక కొంతమంది పీఠాధిపతులు, మఠాధిపతులు మతోన్మాద మృగాలుగా మారి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటుంటే వారి మధ్య ఐక్యతను, సఖ్యతను దెబ్బతీయటానికి, మత సామరస్యతను నాశనం చేయటానికి, మత విద్వేష చిత్రీకరించడానికి ఈ దేశద్రోహులైన వీరు చేస్తున్న కుట్రని మేము తీవ్రంగా ఖండిస్తూ వెను వెంటనే ఆ కేసు వాపస్ తీసుకోవాలి. అలాగే బాధితురాలు స్టేట్మెంట్ కూడా ఆల్రెడీ ఇచ్చింది, ఈ కేసులో వాళ్ళకి సంబంధం లేదు, నేను వచ్చి నా బిడ్డ బాగుపడింది, నా బిడ్డకు స్వస్థత వచ్చింది, నా బిడ్డ హాస్పిటల్లో ఉన్నదానికన్నా కూడా బయటకు వచ్చి నాకు బాగుపడిందని ఆ తల్లి చెబుతుంది. మతోన్మాద ఊర కుక్కల్లారా, నేను అధికారులు అంటలేదండి, గమనించండి, మతోన్మాద ఊర కుక్కలు అంటున్నా. మరి ఆ బిడ్డకి డబ్బులు ఇవ్వండిరా, మీరు ఒక రూపాయి ఇవ్వండిరా, పనికి మన దద్దమల్లారా, మతోన్మాద కుక్కల్లారా, ఆ చిన్న బిడ్డకి మరి డబ్బులు ఇవ్వండి మీరు, ఆపరేషన్కి లేదా లేదా ట్రీట్మెంట్ డబ్బులు ఇవ్వండిరా, ఎదవల్లారా, రూపాయి బయటికి పెట్టరు, పిచ్చి కుక్కల్లారా. ఆ బిడ్డ హాస్పిటల్లో ఉంది కదా, మరి మీరు మానవత్వం కలిగిన వాళ్ళైతే ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, ఇవ్వండి. ఎవరెవరు ఈ మతోన్మాద ఊర కుక్కలు ఈ కేసు పెట్టడానికి కంప్లైంట్ని ప్రోత్సహించినందుకు నేను ఆర్ శ్రీనివాసరావు గారిని పోలీసులు అంటున్నా, ఆ మతోన్మాద కుక్కల్ని ఊర కుక్కలు అంటున్నా, మీరు ఇవ్వండి ఒక రూపాయి అంటారు వాళ్ళకి, జేబులో ఒక రూపాయి బయటికి తీరి కుక్కల్లారా, మా దేశాన్ని దోచుకున్న దేశ ద్రోహులారా, మా దేశానికి పట్టిన చీడ పురుగులరా మీరు, మిమ్మల్ని ఏరి పారేస్తాం మేమందరం కూడా చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా. ఈ మతోన్మాదులు ఎవడైనా ఒక పేదవాళ్ళకి సహాయం చేస్తారండి? హాస్పిటల్ ఎంతమంది నిజమైన హైందవులు ఉన్నారు కదా, వారికి చూపించండి రా కుక్కల్లారా. నిజమైన హైందవులు ఈ భారతదేశంలో లక్షల మంది హాస్పిటల్లో ఉన్నారా, వాళ్ళకు రూపాయి ఇవ్వండిరా చేతగాని దద్దమల్లారా. నిజమైన హైందవ సహోదరులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారా, వాళ్ళని కాపాడండ్రా దద్దమల్లారా. నిజమైన హైందవులు ఉద్యోగాలు లేక నిరుద్యోగులకు తిరుగుతున్నారా, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండిరా కుక్కల్లారా. నిజమైన హైందవులు వాళ్ళకి స్థలాలు లేక, పొలాలు లేక, ఇల్లు లేకుండా అనాథులకు తిరుగుతున్నారా, పనికి మాలిన పశువులారా, వాళ్ళకి సహాయం చేయండి రా. పొద్దస్తమాన హిందువులను అడ్డం పెట్టుకొని ఊర కుక్కలాగి వెనక మొరగటం కాదు, మీలాంటి ఊర కుక్కలకి వెనక తగ్గేది లేదు. ఈ కేసు ఖచ్చితంగా గౌరవ officer, legal cum probation officer Shri R Srinivasarao గారు, మీరు విచారణ చేయకుండా ఎట్లా కంప్లైంట్ ఇస్తారు? మీ వెనక ఎవరున్నారు? మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు? ఎవరు ఇందులో ప్రోద్బలం ఎవరిదే? ఎవరైనా సరే చట్టపరంగా మేము ఎదుర్కొంటాం. అలాగే గౌరవ పోలీసు వారిని కూడా మేము చెబుతున్నాం, మీరు ఈ కేసులో ఎలాగో ఎలాంటి ప్రాథమిక విచారణ చేయకుండా, కనీసం వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకోకుండా ఎలా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారండి? అంటే క్రైస్తవులంతా అంత చులకన, ఎవరు అడగలేరనా? చూస్తూ ఊరుకోం, వస్తాం, దీనిని నిలదీస్తాం, చట్టపరంగా ఏడక లాగలా లాగుతాం, చట్ట వ్యతిరేకను సస్పెండ్ చేయించేంత వరకు ఊరుకోం. అలాగే గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మీరు స్పందించండి. ఎందుకో తెలుసా, ఇదంతా మీ మీద కుట్రే. మీకు క్రైస్తవులను పాస్టర్లను వ్యతిరేకం చేయటానికి మతోన్మాద కుక్కలు కేసులు పెట్టడానికి వెనక్కి వెళ్తున్నారు. పాపం అమాయకమైన అధికారుల్ని ప్రోత్సహించి మతోన్మాద కుక్కలు గౌరవ అధికారుల్ని పురికొల్పి కేసులు పెట్టిస్తున్నారు. ఇది మీకు చెడ్డ పేరు రావాలని వారు కుట్ర. మిమ్మల్ని ఎదుర్కోలేక మీరు చేసే మంచి పాలన, మీరు చేసే అభివృద్ధి, మీరు ప్రజల వద్దకు తీసుకువెళ్ళిన పథకాలు కావచ్చు, చేస్తున్న పెట్టిన మేనిఫెస్టోలు అమలు చేసే విధానం కావచ్చు, ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కుట్ర. మీరు మేలుకొని సంబంధిత వ్యక్తులు ఎవరో విచారణ చేసి న్యాయం చేయాలని కూడా మేము Christian joint action committee C J A C నుండి కోరుకుంటూ, అలాగే దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు, షారోన్ సిస్టర్ గారు, మీరు ధైర్యంగా ఉండండి. ఇవే మీకు కొత్త ఏం కాదు. ఇలాంటి ఎన్నో అక్రమ కేసులు, అన్యాయమైన కేసుల్లో మీ మీద ఎన్నో బనాయించిన నిర్దోషులు కానీ బయటకు వచ్చారు. మీ వెనక యావత్తు క్రైస్తవ సమాజం ఉంది. అలాగే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసీలో ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఎనిమిది వేల మంది పాస్టర్లు మీ వెనకున్నారని కూడా తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.